చాలా మంది అడిగిన రెసిపీ బన్ రెసిపీ. ఇది సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల మైదా తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే ఒక 3 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఈస్ట్ వేసుకోవాలి. అయితే ఈస్ట్ మంచి బ్రాండెడ్దే వాడండి, లేదంటే ఈస్ట్ స్మెల్ వస్తుంది. మీరు అప్పుడు బన్ అనేది తినరాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో గోరువెచ్చని పాలు ఒక 1 కప్ వేసుకోవాలి. 1 కప్ కన్నా కొంచెం ఎక్కువ పడతాయి, కరెక్ట్గా 1 కప్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది మనకు పిండి అంతా. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి నూనె కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ యాడ్ చేసుకున్నాను, ఏదన్నా ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవచ్చు. ఇది వేసేసి మంచిగా మర్దన చేసుకోవాలి పిండి అయితే. ఇలా మంచిగా మర్దన చేసుకొని ఒక బాల్ లాగా చేసేసుకొని, పిండి మనకు చూసారా ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 1 అవర్ విడిచిపెట్టేసేయాలి దీన్ని అయితే. 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను నేను. చూసారా పిండి ఫర్మెంట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లాట్ఫామ్ పైన వేసుకొని కొంచెం మైదా కింద డస్ట్ చేసుకొని ఈ పిండి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం చేతిలో బటర్ తీసుకొని దీన్ని మంచిగా మర్దన చేసుకోవాలి. ఇలా మన అరిచేతితోని మంచిగా మర్దన చేసుకోవాలి. మనము ఎంత మంచిగా పిండి కలిపితే మనకు బన్ అనేది అంత బాగా వస్తుంది, లేదంటే గట్టిగా వస్తుంది, రఫ్గా వస్తుంది. అలా కాకుండా మనం ఎంత మంచిగా కొంచెం కొంచెం బటర్ వేసుకుంటూ మంచిగా మర్దన చేసుకోవాలి. మనకు పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోవాలి. అంత మంచిగా కలిపేసుకోవాలి. మనకు పిండి కొంచెం తీసుకొని ఇలా స్ట్రెచ్ చేస్తే ఇలా మిర్రర్ కన్సిస్టెన్సీ లాగా ఉండాలి, అంటే సైడ్ కనిపించేలాగా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మర్దన చేసుకొని మీకు చిన్న చిన్నగా బన్స్ కావాలంటే చిన్న చిన్నగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజులోనే చేస్తున్నాను. లోపలికి టక్ చేసేసి ఇలా కొంచెం రోల్ చేసేసి, నేనైతే ఇక్కడ ట్రేలో బటర్ పేపర్ వేసుకొని ఇలా అయితే బన్స్ పెట్టుకున్నాను. లేదంటే మీరు నార్మల్గా ప్లేట్ పైన కూడా పెట్టేసి కొంచెం ఆయిల్ రాసేసి ఈ బన్స్ అయితే పెట్టొచ్చు. ఇలా మిగతా బన్స్ అన్నీ చేసేసుకున్నాను. దీన్ని మళ్ళీ 1 అవర్ అయితే మళ్ళీ రెస్ట్ చేయాలి. రెస్ట్ ఇస్తేనే మళ్ళీ మనకు బన్ అనేది మంచిగా పొంగుతుంది. 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను, చూసారా మంచిగా పొంగింది. ఇప్పుడు దీనిపైన మిల్క్ వాష్ కానీ లేదంటే ఎగ్ వాష్ కానీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మిల్క్ వాష్ చేస్తున్నాను. దీన్ని మీరు ఓవెన్ లేకుండా చేస్తే ప్రీ హీట్ చేసి పెట్టిన బౌల్లో ఇవైతే బన్స్ అయితే పెట్టేసేయండి. నేను ఇక్కడ ఓవెన్లో పెడుతున్నాను. సో నేను ఆల్రెడీ ఓవెన్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. 180 డిగ్రీస్లో ఒక 30 మినిట్స్ అయితే దీనైతే బేక్ చేస్తున్నాను. చూసారా మధ్యలో మధ్యలో నీకు చూపిస్తున్నాను. మంచిగా మనకు బన్ అనేది మంచిగా పొంగుతుంది. చూసారా ఇక్కడ మనకైతే బన్ అయితే రెడీ అయిపోయింది. అయితే దీన్ని ఇలానే ఉంచకుండా పైనుంచి కొంచెం బటర్ని ఇలా అప్లై చేయాలి. దానివల్ల మంచి షైనీగా ఉంటుంది మనకు బన్ అనేది. కొంచెం ఇలా ట్యాప్ చేస్తే సౌండ్ రావాలి ఫస్ట్ మనకు. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ విడిచిపెడితే బన్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఒక్కసారి ఇలా బన్ అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.